హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని, సంతోషంగా ఉండాలని, బాగుండాలని ఆ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఇది పెద్ద మోసం, కళ్ళు మూసుకొని జాగ్రత్తగా వినమ్మా. చుట్టూ ఉన్న వాళ్ళే నీకు గోతులు తవ్వుతారు, ఇదిగో ఆనవాళ్ళు చూడు అని బాబాగారు మనకు ఒక సందేశం ఇవ్వడానికి వచ్చారండి. ఈరోజు ఆంజనేయ స్వామి మంగళవారం, కార్తీక మంగళవారం కాబట్టి ఆంజనేయ స్వామిని తాకు. ఇది ఒక మంచి పెద్ద మోసం అయితే కళ్ళ ముందు జరిగే మోసాన్ని ఆంజనేయ స్వామి వారు మనకు గుర్తించి మనకు చెప్తాడండి. అలా మోసం చేసేవాళ్ళు ఎలాంటి కర్మను అనుభవిస్తారో, జీవితంని ఒకరిని మోసం చేస్తే ఎలాంటి కర్మ ఫలితాన్ని అనుభవిస్తారో బాబా గారు ఈరోజు ఈ ఆంజనేయ స్వామి వారి ద్వారా మనకు చెప్పబోతున్నారండి. జాగ్రత్తగా ఉండమని ఈ చిన్న కథని చెప్తున్నారండి. ఈ ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకొని ఆంజనేయ స్వామిని తాకు తల్లి చూద్దాం. అనగా సిరిపురం అనే గ్రామంలో రాము అనే ఒక యువకుడు తన తల్లితో కలిసి జీవితం సాగిస్తూ ఉంటాడు. అతనికి తన తండ్రి సంపాదించిన ఆస్తిపాస్తులు ఏమీ ఉండవు. వ్యవసాయ కూలీగా పనిచేస్తూ ఉంటాడు. ఒకరోజు ఆ ఊర్లోని వ్యక్తి దాము దగ్గరికి వచ్చి ఇలా మాట్లాడతాడు. ఏరా రాము, మీకు మా పొలంలో కోతలున్నాయిరా, నువ్వుంటే ఆ పని త్వరగా అయిపోతుంది, రేపు వస్తావా? పనికి నేను రావటం కుదరదయ్యా. అరే, రాజుగారి పొలంలో కూడా రేపే కోతలు పెట్టుకున్నారు. వారికి ఉన్న 10 ఎకరాల కోతలు అయ్యేటప్పటికీ సాయంత్రం అయిపోతుంది. నువ్వు ఎల్లుండి పెట్టుకో నీ పొలంలో కోతలు. రాజయ్యకు ముందే మాటిచ్చాను, మళ్ళీ పని ఎగ్గొడితే ఆయన బాధపడతాడు. సరేరా, మావి 10 ఎకరాలున్నాయి, కోతలు పని అవ్వాలంటే నువ్వు తప్పనిసరిగా ఉండాల్సిందే. అయితే నేను ఎల్లుండి కోతలు పెట్టుకుంటాను. ముందే చెప్తున్నా, నువ్వు వేరే ఎవరికి మాట ఇవ్వవద్దు. నేను ఒకరికి మాట ఇచ్చాను అంటే తప్పను, ఎల్లుండి తప్పకుండా వస్తాను. నువ్వు ఇంత మంచివాడు గనకనే నేను ఎవరైనా సరే పనికి పిలుస్తారు. అందుకే నువ్వంటే ఊళ్ళో అందరికీ ఇష్టం. అలా రాము ఇంటికి వచ్చి అమ్మతో ఇలా అడుగుతాడు. ఏమ్మా, మా సద్ది మూట కట్టు, నా కోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. అబ్బబ్బా, పొద్దున్నే లేచి నీకు వంట చేయడం నాకు వల్ల కావటం లేదురా. నేను ముసల్దాన్ని అయిపోయా. నువ్వు త్వరగా పెళ్లి చేసుకుంటే నీ పెళ్ళం వచ్చి నాకు కూడా వండి పెడుతుంది. పెళ్ళి పెళ్ళి అంటే ఎలాగమ్మా? నా దగ్గర ఏమన్నా 10 ఎకరాల పొలం ఉందా ఏంటి? పిల్లనివ్వడానికి కొంత కొంత డబ్బు దాస్తున్నా. ఇప్పటికే 100 రూపాయలు అయ్యాయి. వచ్చే సంవత్సరం కనీసం 2 ఎకరాలైనా పొలం కొందామనుకుంటున్నాను. ఆ తర్వాతే పెళ్లి చేసుకునేది. నువ్వు దాచిన 100 రూపాయలు డబ్బుతో ఇప్పుడు 2 ఎకరాల పొలం కొనలేవా? ఇప్పుడు ఎకరం కొనాలంటే కనీసం 150 రూపాయలైనా కావాలమ్మా.
మన దగ్గర అంత డబ్బు ఎక్కడుంది? అందుకే వచ్చే సంవత్సరం కొంటాను అంటున్నాను. సరేనమ్మా, అదే అన్నీ తర్వాత మాట్లాడుకుందాంలే కానీ నేను వెళ్తున్నా, పని ఆలస్యమయ్యేటట్టుంది. అలా రాము పనికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. రాము ఇంటి ప్రక్కనే రాఘవయ్య అనే ఒక వ్యాపారస్తుడు. అతను పేదవాడు అంటే చాలా చులకనగా మాట్లాడేవాడు. అతడికి పట్నంలో పెద్ద వ్యాపారం కూడా ఉంటుంది. ఏరా రాము, ఎక్కడికి వెళ్తున్నావు? ఈరోజు ఏమైనా పని ఉందా? ఈరోజు రాజయ్య గారి పొలంలో కోతలున్నాయ్యా, వెళ్తున్నాను. ఏమయ్యా, నాకు ఏదైనా పనుందా? ఏమీ లేదురా, ఇంట్లో సామాన్యులన్నీ అడ్డంగా ఉన్నాయి. వాటిని అటక మీద పెడతావేమోనని నీకు సాయంత్రం పని అయిన తర్వాత వచ్చి వాటిని సర్ది పెట్టకూడదు. ఊరికే చేయనక్కర్లేదులే, దానికి నీకు డబ్బిస్తానులే. అయ్యో డబ్బేముందయ్యా, పక్క పక్కనే ఉండేవాళ్ళం, ఆ మాత్రం సహాయం చేయలేనా? నేను సాయంత్రం వచ్చి నీ పని తప్పకుండా చేసి పెడతా. అలా రాము రాజయ్య పొలానికి వెళ్ళి పనులు ముగించుకొని తిరిగి ఇంటికి వస్తాడు. ఇదిగో అమ్మ, ఈ ఒక్క రూపాయి దాచి ఉంచు, నాకు బాగా ఆకలిగా ఉంది, భోజనం వడ్డించు. వడ్డిస్తా, కానీ నీ కోసం ఆ రాఘవయ్య వచ్చి వెళ్ళాడు. వస్తే వాళ్ళ ఇంటికి ఒకసారి రమ్మన్నాడు. ఏంటంట, మళ్ళీ ఏం పని పడింది వాడికి? వాడు ఇంట్లో సామాన్లు అటకపైన సర్దాలంటమ్మా, రమ్మన్నాడు. భోజనం చేసి వెళ్తా. వాడు పని ఉన్నప్పుడు ఒకలాగా, పని లేనప్పుడు ఒకలాగా మాట్లాడతాడ్రా, వాడితో కాస్త జాగ్రత్త. అసలే ఊసరు వెళ్ళి వాడికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది మనకి. అలా భోజనం ముగించుకొని రాఘవయ్య దగ్గరికి వెళ్తాడు రాము. ఆ ఏ రాము, వచ్చావా? నీకోసమే ఎదురు చూస్తున్నాను. ఇక్కడున్న సామాన్లన్నీ ఆ పైన ఉన్న అటక మీద ఎక్కించు. మీరు కొంచెం బయట ఉండండి అయ్యగారు, వీటిని పైకి ఎక్కించేటప్పుడు దుమ్ము మీద పడుతుంది. నేను పని అవ్వగానే మిమ్మల్ని పిలుస్తాను అని చక్కగా సర్దాము. బయటకి ఏమీ కనపడకుండా ఒక గుడ్డ కూడా కప్పిపెట్టి ఉంచు. అలా రాము రాఘవయ్య చెప్పిన పని ముగించుకొని బయట కూర్చొని ఉన్న రాఘవయ్య దగ్గరికి వస్తాడు. అయ్యా, పని అంతా అయిపోయిందయ్యా, ఇక నేను వెళ్ళొస్తాను. సరే, ఇవన్నీ చేసి పెట్టేందుకు ఎంత ఇవ్వమంటావేంటి? నువ్వు ఊరికి ఏమి చేయనక్కర్లేదులే, పనిలేదు, అడుగు ఇస్తాను. ఇంత చిన్న పనికి డబ్బెందుకయ్యా? ఏదైనా పెద్ద పని చేసినప్పుడు ఎదురు ఇంకా ఉంటానయ్యా. ఆ రోజు రాఘవయ్య ఇంటిలో పని ముగించుకొని వెళ్ళేసరికి రాత్రి అవుతుంది. ఆ మరుసటి రోజు ఉదయం ఇలా అనుకుంటాడు వెంకయ్య, ఆ రాముకి పని అప్పచెప్పాను, వెళ్ళేదారే కదా, ఒక్కసారి వాడి దగ్గరికి వెళ్ళి ఇద్దరం కలిసి వెళ్తే సరిపోతుంది. అలా వెంకయ్య బయలుదేరి రాము ఇంటి దగ్గరికి వెళ్తాడు. అప్పటికే అక్కడి ఊళ్ళో జనం పోగయ్యి ఉంటారు.
రాఘవయ్య రాము మీద పెద్దగా అరుస్తూ కనబడతాడు. అప్పుడు అక్కడికి వెంకయ్య వెళ్ళి ఏమైంది ఏమైంది అని అడుగుతాడు. రాఘవయ్య గారు, అసలు ఏం జరిగింది? ఎందుకంత గట్టిగా రాము మీద అరుస్తున్నారు? ఏమవుతుంది, మా ఇంట్లో చిన్న పని ఉంది చేసి పెట్టమని ఈ రాముని పిలిస్తే పని చేసినట్టు చేసి మా ఇంట్లో 100 రూపాయలు దోచుకొని ఏమి ఎరగనట్టు వెళ్ళిపోయాడు. మీరు ఏదో పొరపాటు పడుతున్నట్టున్నారు. రాము నాకు చిన్నతనం నుంచి తెలుసు. వారు అలాంటి వాడు కాదండి. మేము చేసిన పనికి డబ్బు ఇస్తానంటే వద్దని వెళ్ళిపోయినప్పుడే అనుకున్నా వీరు ఏదో చేసి ఉంటాడు అని. చూడు రాము, మర్యాదగా నా 100 రూపాయలు నాకు తిరిగి ఇస్తావా లేదా? లేకుంటే పోలీసులను పిలిపిస్తాను. నేను నీ ఇంట్లో దొంగతనం చేయలేదండి. నేను చెప్పేది నిజమే. ఎవరైనా దొంగలు పడి దోచుకుపోయారేమో ఒక్కసారి ఆలోచించండి. అంతలా చెప్తుంటే వినరేమిటండి మీరు? మీ ఇంట్లో దొంగలు పడి ఉంటారు. అంత ఎందుకు, మా ఇంట్లో దొంగలు పడ్డారు లేక మీడియా దొంగతనం చేశాడో ఇప్పుడే వీడి ఇల్లు సోదా చేస్తే తెలిసిపోతుంది కదా. అలా రాఘవయ్య ఇల్లంతా వెతికి బయటకి 100 రూపాయలు తీసుకొని వస్తాడు. ఇదిగో వీడు దొంగ కాదు అన్నారు చూడండి, నా 100 రూపాయలు ఇదిగో, అడగండి వీడిని. డబ్బు దొంగిలించి ఏమి ఎరగనట్టు అమాయకుడిలాగా నటిస్తున్నాడు. అయ్యో, ఇవి నేను పొలం కొనుక్కుందామని రూపాయికి రూపాయి దాచుకున్న డబ్బయ్యా, అది నాకు ఇచ్చేయండి అయ్యా దయచేసి. రోజు కూలి చేసుకునేవాడివి, ఈ 100 రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయిరా? నువ్వే మా ఇంట్లో దొంగతనం చేసుంటావు. నువ్వు ఇలా వదిలితే రేపు ఇంకెన్ని దొంగతనాలు చేస్తావో. ఇప్పుడే పోలీసులను పిలిపించి నిన్ను పట్టిస్తా చూడు. ఇదంతా కొంత దూరం నుంచి గమనిస్తున్న అసలు దొంగలు ఇలా మాట్లాడుకుంటారు. ఒరేయ్, మనం చేసిన పనికి ఆ రాముగాడు బలైపోయాడ్రా. ఒరేయ్, వాడు ఏమైపోతే మనకేంటి, పద పోలీసులు వచ్చేలోపు వెళ్ళిపోదాం. అలా అసలు దొంగలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మిగతా వారు బాగా రాఘవయ్యతో ఎంత వాదించినా వినిపించుకోకుండా పోలీసులను పిలిపించి, వీడేనయ్యా మా ఇంట్లో దొంగతనం చేసింది, పోయిన 100 రూపాయలు వీళ్ళే ఇంట్లోనే దొరికాయి. ఏరా చూస్తే దున్నపోతులా ఉన్నావు, ఏదైనా పని చేసుకొని బ్రతకవచ్చు కదా. అలా ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా పోలీసులు రాముని తీసుకొని వెళ్ళిపోతారు. దొంగతనం చేసినందుకు గాను రాముకి 2 నెలల కారాగార శిక్ష పడుతుంది. నేను చెయ్యని నేరానికి ఆ రాఘవయ్య నన్ను జైలు పాలు చేశాడు. వాడికి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి. సరైన సమయం కోసం వేచి చూద్దాం అని మనసులో అనుకుంటాడు రాము. ఏరా, నేను చెప్తూనే ఉన్నా ఆ రాఘవయ్య ఒత్తి దొంగ వెధవా అని, నువ్వు వింటేగా ఓ పక్కింటి వాడే కదా అని చేసి పెడితే ఏమవుతుంది అన్నావు. ఇప్పుడు చూడు నిన్ను జైలు పాలు చేశాడు అని వాళ్ళమ్మ ఎంతో బాధపడుతుంది. నువ్వు కష్టపడి దాచుకున్న డబ్బు మొత్తం పట్టుకుపోయాడ్రా. పోనీలేమ్మ, వాడి పాపాన వాడే పోతాడు. ఇక ఇవన్నీ మర్చిపోమ్మా. రేపటి నుండి పొలం పనులు మొదలవుతాయి. ఉదయాన్నే లేచి వెళ్ళాలి. ఇంక వెళ్ళి పడుకో అని అంటాడు తల్లితో. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు అర్ధరాత్రి రాఘవయ్య ఒక సంచి భుజాన వేసుకొని హడావిడిగా వెళ్తూ ఉంటాడు. ఏంటి ఈ రాఘవయ్య ఈ సమయంలో వెళ్తున్నాడు? పైగా భుజాన ఒక మూట కూడా ఉంది. ఇదేదో చూస్తుంటే తేడాగా ఉందే, వీడి వెనకాల వెళ్ళి గమనిద్దాం. అలా రాము రాఘవయ్యను వెంబడిస్తూ వెళ్తాడు. రాఘవయ్య కొంత దూరం వెళ్ళి అక్కడ తన దుకాణంలో పనిచేసే భద్రయ్య ఇంటి దగ్గరికి వెళ్ళి ఆగుతాడు. అటు ఇటు ఎవరైనా చూస్తున్నారేమోనని చూసి గమనించుకొని లోపలికి వెళ్ళి, భద్రం, ఏరా భద్రం, పడుకొని చచ్చావా ఏంటి, లేవు. కొంత సమయానికి భద్రం బయటికి వస్తాడు. ఏంటయ్య గారు, ఎంత రాత్రి వేళ వచ్చారు? కబురు పెడితే నేనే వచ్చేవాడిని కదా. భుజాన ఆ మూట ఏంటండి? గట్టిగా మాట్లాడకురా, ఎవరైనా వింటారేమో. ఈ మూటలో 1000 రూపాయలున్నాయి. వీటిని భద్రంగా దాచి ఉంచు. నేను కొన్ని రోజుల తర్వాత అడుగుతానులే, అప్పుడు తీసుకొని వచ్చి నాకు ఇవ్వు. అమ్మో, ఇంత డబ్బే నా దగ్గర ఉంచడం మంచిది కాదండి. అసలే ఈ మధ్య దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయి కదండి. పోలీసులు సోదా చేస్తే ఈ డబ్బు దొరికితే నన్ను తీసుకెళ్ళి జైల్లో వేస్తారు. మరి ఈ డబ్బంతా ఎక్కడ పెట్టాలరా? వీటిని ఎవ్వరికీ తెలియకుండా దాయాలి. ఇప్పుడు ఎలా? వేరే మార్గం ఏమీ లేదా అయ్యా? ఒక పని చేయండి అయ్యా, మా ఇంట్లో కాకుండా ఎక్కడైనా ఒక చెట్టు కింద తవ్వి అక్కడ పాతి పెడదాం. అలా పాతి పెడితే ఎవ్వరికీ కూడా అనుమానం రాదు. అది సరే కానీ ఆ డబ్బు మీ ఇంటి దగ్గర పెట్టుకోవచ్చు కదా, నా దగ్గరకు తీసుకొచ్చి ఇక్కడ దాచిపెట్టమంటారేంటి? కొంపదీసి ఇది దొంగతనం చేసిన సొమ్ము కాదు కదా? ఇది దొంగతనం చేసిన సొమ్ము కాదురా. సరే, ఎంతగా అడుగుతున్నావు కాబట్టి, పైగా 10 సంవత్సరాల నుండి నా దగ్గర నమ్మకం పనిచేస్తున్నావు కాబట్టి నీకు నిజం చెప్తున్నాను. ఈ డబ్బు నా భాగస్వామి అయిన చిన్నారావు ఉన్నాడు కదా, వాడు నేను రేపు భాగస్వామి లెక్కలు చూడవలసి వస్తుంది. వచ్చిన లాభంలో కొంత సొమ్ము వాడికి తెలియకుండా నేను తీసుకొని వచ్చా. రేపు లెక్కల్లో ఈ సొమ్ము చూపించకుండా మిగిలిన లాభం పంచుకుంటాము. అప్పుడు ఈ 1000 రూపాయలు నాకు వచ్చిన లాభం కాకుండా ఎక్కువ మిగులుతుంది. ఆ సొమ్ము మా ఇంట్లో ఉంటే మంచిది కాదని ఇక్కడికి తీసుకొని వచ్చాను. అయితే మీరు మీ భాగస్వామి చిన్నారావు గారిని మోసం చేసినట్టే కదండి. అది కూడా దొంగతనం కిందికే వస్తుంది కదా. ఇది మా వ్యాపారంలో వచ్చిన లాభమే కదా. అయినా ఆ లెక్కలన్నీ నీకెందుకు? ఈ సొమ్ము జాగ్రత్తగా ఇక్కడ గొయ్యి తవ్వి పాతి పెడదా. ఆ తర్వాత ఈ డబ్బు తీసుకొని వెళ్ళేటప్పుడు ఇందులో నీకు 100 రూపాయలు ఇస్తాను, సరేనా? అలా భద్రాన్ని ఒప్పించి అక్కడి గొయ్యి తవ్వి 1000 రూపాయల డబ్బు అక్కడ దాచిపెడతాడు. ఇదంతా కొంత దూరం నుండి రాము గమనిస్తూ ఉన్నాడు. పని పూర్తి కాగానే రాఘవయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. భద్రం కూడా ఇంటి లోపలికి వెళ్ళి నిద్రపోతాడు.
పైకి చూడ్డానికి పెద్ద వ్యాపారస్తుడిలా ఉంటాడు. వీడు చేసేవన్నీ దొంగ పనులే అన్నమాట. మీ వ్యాపారంలో భాగస్వామిని మోసం చేయడమే కాకుండా ఆ డబ్బు విషయం తెలిసిన భద్రయ్యకు లంచం ఇస్తానంటావా? ఇది నాకు సరైన సమయం. ఆ డబ్బు మొత్తం నేను దోచుకుపోతా. ఎవరు గమనించకముందే ఈ పని కానిచ్చి ఇక్కడ నుంచి జారుకోవాలి. అలా రాము వాళ్ళు దాచిపెట్టిన చోట గొయ్యి తవ్వి అక్కడ ఉన్న డబ్బంతా కూడా దోచుకొని వెళ్ళిపోతాడు. ఆ సమయంలో భద్రం లోపల గుర్రు పెట్టి నిద్రపోతూ ఉంటాడు. ఏ పాపం తెలియని నా మీద దొంగతనం మోపి నన్ను జైలుకు పంపిస్తావా? పైగా నేను దాచుకున్న 100 రూపాయలు కూడా నా దగ్గర నుండి తీసుకున్న నీలాంటి వాడి దగ్గర దొంగతనం చేయటం అస్సలు పాపమే కాదు. ఇక ఈ 1000 రూపాయలు నా సొంతం. నీతో నేను పొలం కొనుక్కుంటాను. అలా రాము ఒక ఇంటి ముందు నుండి వెళ్తూ ఉంటాడు. లోపల నుండి ఏమో మాటలు వినిపిస్తాయి. ఏంటి అని వారి కిటికీ దగ్గర నుంచి రాము వింటూ ఉంటాడు. మనకు ఈ దారి తప్ప వేరే దారి లేదు, మిగలేదు. ఈ విధంగానైనా అమ్మాయి సుఖపడితే అంతే చాలు. అంతే అవునండి, మనం చనిపోయిన తర్వాత అయినా అల్లుడు అమ్మాయిని బాగా చూసుకుంటాడు అనుకుంటున్నాను. ఇదిగో ఈ విషయం నేను ముందుగా తాగుతాను, తర్వాత మీరు త్రాగండి. అయ్యో, మీరు ఆత్మహత్య చేసుకోబోతున్నారు, వీళ్ళని ఎలాగైనా ఆపాలి. అలా రాము లోపలికి వెళ్ళిపోతాడు. ఎవరు బాబు నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు? నేను ఎవరో మీకు తర్వాత చెప్తాను, కానీ ముందు ఆ సీసా ఇటు ఇవ్వండి. ఏంటి మీరు చేస్తున్న పని? ఆత్మహత్య మహాపాపం తెలియదా? అయినా ఆత్మహత్య చేసుకునేంత బాధలు ఏమున్నాయి? చూడు బాబు, నువ్వెవరో మాకు తెలియదు, ఇది మా కుటుంబ వ్యవహారం. దయచేసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. నేను మీకు కొడుకులాంటి వాడిని. నాకు చెప్పండి, నేను ఏమైనా మీకు సహాయం చేయగలనేమో చేస్తాను. మాకు ఒక కుమార్తె ఉందండి. ఆమెకు 1000 రూపాయలు కట్నం ఇచ్చి వివాహం చేద్దామని ఒప్పుకున్నాం. వివాహ సమయానికి మేము 500 మాత్రమే చెల్లించాం. మిగతావి సంవత్సరంలో పంపుతాము అని చెప్పాము. పంపలేకపోయాం. ఈ సంవత్సరం దిగుబడి అంత రాలేదు. వచ్చిన డబ్బుతో మేము బ్రతకడం కూడా కష్టంగా ఉంది. ఈ సమయంలో మా అమ్మాయి వాళ్ళ అత్తగారు 2 రోజులు డబ్బు ఇవ్వకపోతే మీ బిడ్డను ఇంటికి పంపించేస్తామంటున్నారు. ఉన్న పలంగా అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకురావాలి చెప్పండి బాబు? మేము చనిపోతే వాళ్ళు ఎలాగో అమ్మాయిని మా ఇంటికి పంపలేరు కదా, అందుకే మేము ఈ నిర్ణయం తీసుకున్నాము. ఇంత చిన్న విషయానికి మీరు చావు కొని తెచ్చుకోవాలా? మీరు బాధపడకండి. మీకు కావలసిన 500 రూపాయలతో పాటు ఇంకొక 50 రూపాయలు ఎక్కువగానే ఇస్తాను. రేపు మీ అమ్మాయి ఇంటికి వెళ్ళి ఆ డబ్బు వారికి ఇచ్చేయండి. మిగిలిన 50 రూపాయలతో మీకు కావలసిన అన్ని తెచ్చుకోండి, సరేనా? అంత డబ్బు ఇస్తాను అంటున్నావు, నువ్వెందుకు దాచించావు? మాకు వద్దులే బాబు, మమ్మల్ని ఇలా వదిలేసి మీ దారి చూసుకోండి. నువ్వు వెళ్ళు బాబు. బాబు, మేమేమైపోయినా పర్వాలేదు, మాకంటూ ఎవరు లేదు. అలా అనకండి, నేను కూడా మీ బిడ్డలాంటి వాడినే. నా చెల్లెలి కాపురానికి డబ్బు ఇస్తున్నాను అనుకోండి. ఇందులో 500 రూపాయలున్నాయి.
ఇంత పెద్ద మొత్తం నువ్వు ఈ సమయంలో తీసుకెళ్తున్నావు. దొంగలు ఏమైనా దోచుకుంటారన్న భయం కూడా లేదా నీకు? నేను యువకుని, పైగా దృఢంగా ఉన్నాను. నన్ను ఎవరు అడ్డగిస్తారు చెప్పండి. అయినా ఈ డబ్బు నేను దొంగతనం చేసి తీసుకొచ్చాను. ఏంటి నువ్వనేది? దొంగతనం చేసి తీసుకొచ్చిన డబ్బా మాకిస్తున్నావా? నువ్వు దొంగతనం చేసిన ఇంట వాళ్ళు ఎంత బాధపడుతున్నారో అంత దుర్మార్గమైన డబ్బు మాకొద్దు బాబు, నువ్వే తీసుకెళ్ళు. మేము దొంగతనం చేయడం ఇదే మొదటిసారి. అది కూడా ఒక పేదవాడు పొలం కొనుక్కోవడానికి దాచుకున్న డబ్బును దోచుకున్న వాడు సొమ్ముని నేను దొంగతనం చేశా. పైగా వాడు కూడా వాళ్ళ భాగస్వామిని మోసం చేసి తీసుకొచ్చిన డబ్బు. వాడిని నేను మోసం చేయడంలో తప్పులేదు. చక్కగా పిల్లనిచ్చి కన్యాదానం చేస్తే కట్నం తేలేదని నెపంతో మీ అమ్మాయిని ఇంటికి పంపించానని అల్లుడి కన్నా నేను పెద్ద దుర్మార్గుడు కాదులేండి. బాబాయ్, ఈ డబ్బు నువ్వు రేపు ఉదయం వెళ్ళి వాళ్ళకి ఇచ్చి మీ అమ్మాయి కాపురం నిలబెట్టుకోండి. నా మాట కాదనకండి బాబు. నువ్వు ఎవరో కానీ చాలా మంచివాడిలా ఉన్నావు. మా అమ్మాయి కాపురం నిలబెట్టడమే కాకుండా మా ముసలి ప్రాణాలు కూడా కాపాడావు. నీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో మాకు అర్థం కావటం లేదయ్యా. అంత పెద్ద మాటలు ఎందుకులేండి. మీరు మళ్ళీ ఇటువంటి ఆత్మహత్య ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే మీ అమ్మాయికి అండాదండలుగా మీరు ఎప్పుడూ ఉండాలి. అలా రాము అక్కడి నుండి బయటకు వచ్చిన తర్వాత రాము ఇలా మనసులో అనుకుంటాడు. అవును, రేపు ఆ రాఘవయ్య వచ్చి డబ్బు ఏమైందని ఆ పనివాడిని అడిగితే ఎలా? అయితే ముందు నేను వాడి దగ్గరికి వెళ్ళాలి. అక్కడి నుండి నేరుగా భద్రం ఇంటికి వెళ్తాడు రాము. అప్పటికి దొంగతనం జరిగిందని గమనించిన భద్రం బాధపడుతూ కూర్చొని ఉంటాడు. అయ్యో అయ్యో, మా అయ్యగారు దాచిపెట్టిన డబ్బు ఎవరో దొంగ వెధవలు దోచుకుపోయారండి. ఇప్పుడు ఏం చేసేది? అయినా వస్తే నేను ఏం సమాధానం చెప్పాలి? భద్రం, ఓ భద్రం, ఎవరు ఎవరక్కడ? మా ముందుకు రండి. ఏంటి భద్రం, ఏమైంది? మీ అయ్యగారు సొమ్ము దొంగతనం జరిగిందని బాధపడుతున్నావా? పక్క గ్రామంలో కూడా దొంగలు పడ్డారంట. వాళ్ళే మీ అయ్యగారు సొమ్ము దొంగిలించి ఉంటారేమో. అయినా మీ అయ్యగారు వారి భాగస్వామిని మోసం చేసి తీసుకొచ్చిన సొమ్మేగా, దానికి నువ్వెందుకు అంతగా బాధపడుతున్నావు? ఈ విషయాలను నీకెలా తెలుసు? అసలు నువ్వెవరు? నేను కూడా మీ అయ్యగారిని చేతిలో మోసపోయిన ఒక రైతు కూలీని. అవన్నీ నీకెందుకులే గాని మీ అయ్యగారు నీకు ఇస్తానన్న 100 నేను నీకు ఇస్తాను. నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి. మీ అయ్యగారితో చెప్తావా? అవునయ్యా, మీరు చెప్పినట్టుగా మా అయ్యగారు దుర్మార్గుడే. ఆ రాఘవయ్య ఎలాంటి వారినైనా మోసం చేయగలడు. అతడికి తగిన శాస్తి జరిగింది. ఇప్పుడు నేనేం చేయాలో చెప్పయ్యా. నీ అయ్యగారు వచ్చి డబ్బు ఏమైందని అడిగితే మీరు వచ్చి నాకు తెలియకుండా దాన్ని తీసుకుపోయి ఉంటారని, దాని గురించి నాకు తెలియదు అని చెప్పు.
ఇంకా గట్టిగా మాట్లాడితే మీరు మోసం చేసిన మీ భాగస్వామి అయిన చిన్నారావుకి ఈ విషయం చెప్పేస్తాను అను. అంతే, మారు మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. ఇదిగో ఈ 100 రూపాయలు తీసుకో, వేరే చోట ఎక్కడైనా పని ఎత్తుకో, ఇక వెళ్ళొస్తాను అలా రాము చెప్పమన్నట్టే రాఘవయ్య వచ్చి అడిగినప్పుడు భద్రం అలాగే చెప్తాడు. ఏం చేసినా తను దొంగతనం బయట పడుతుందని రాఘవయ్య కూడా చప్పుడు చేయకుండా లోపలనే బాధపడుతూ ఉంటాడు. ఇక ఈ మిగిలిన డబ్బుతో నేను 3 ఎకరాల పొలం కొనుక్కుంటాను, ఇక నేను నా సొంత పొలంలోనే వ్యవసాయం చేసుకుంటాను అని మనసులో అనుకుంటూ ఇంటికి సంతోషంగా వెళ్తాడు రాము. అలా రాము పొలం కొనుక్కొని వ్యవసాయం చేస్తూ సంతోషంగా జీవనం కొనసాగిస్తాడు. చూశారు కదా బాబాగారు అందించిన ఇంత గొప్ప సందేశం. మోసం అనేది ప్రతి మనిషి జీవితంలో ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటుంది. ఆ మోసానికి మోసంతోనే బుద్ధి చెప్పాలి అని ఈ కథ ఒక నిదర్శనంగా ఈరోజు బాబాగారు మనకి తెలియజేశారు. మన చుట్టూ ఉన్న వాళ్ళ గోతులు తవ్వుతారు అనడానికి ఈ కథే నిదర్శనం. కాబట్టి బాబాగారు చెప్పిన విధానంగా ఈ సందేశం పూర్తిగా అర్థం చేసుకొని ఎలాంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళతో ఏ విధంగా జాగ్రత్త పడాలి అనడానికి ఈ కథే ఉదాహరణ. ఈ కథ నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కామెంట్ చేసి అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరి ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథ్ అర్పణమస్తు. అందరూ బాగుండాలి, అందరిలో మనం.